ఏలూరు జిల్లా నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయంలో శుక్రవారం నూజివీడు వైయస్సార్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మేక వెంకట ప్రతాప్ అప్పారావు ఆర్డీఓ వై భవానీ శంకర్ కు నామినేషన్ పత్రం అందజేశారు.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.